Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి హర్షవర్ధన్ కోసం జ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. అప్పుడే చంద్రిక కూడా వస్తుంది. అత్త, ప్రేమ్ బాబు భోజనం చేయలేదు, తనకి నేను భోజనం వడ్డిస్తాను, అయ్యగారికి ఈ జ్యూసు కొంచెం ఇవ్వత్తా అనగానే సరే చామంతి అని చెప్పి ఇక చంద్రిక హర్షవర్ధన్ దగ్గరికి జ్యూస్ తీసుకుని వస్తుంది. చంద్రిక, నువ్వు వస్తే బాగుంటుందని అనుకున్నాను, నువ్వొచ్చావు. చంద్రిక, నా ఆలోచన నా దిగులు అంతా నీకోసమే అనగానే అలా అనద్దు, నాకేమీ కాదు, మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఒకవేళ మీకు ఏదైనా అయితే ఆ మరుక్షణం ఈ చంద్రిక భూమి మీద బ్రతికి ఉండదు. ఎందుకంటే నా ప్రాణాలు పోయాకే మీరు ఎప్పుడైనా నాకు తలకొరివె పెట్టాకే నేను నా ఆత్మ ప్రశాంతంగా పైకి వెళ్తాను అనగానే చంద్రిక, నీకు నేను అన్యాయం చేశాను కదా చంద్రిక, అయినా నా మీద ఇంత ప్రేమ ఎందుకు అనగానే చూడండి, మీరు అన్యాయం చేయలేదు, ఆ దేవుడు అలా రాశాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇంకెప్పుడు మీరు ఇలాంటి మాటలు అనకూడదు. మన ఇద్దరి ఆత్మ ఒకటే, మనం విడిపోవాలని అనుకున్న ఆ దేవుడు ఇదే ఇంట్లో మనల్ని కలిపి ఉంచాడు అంటే ఆ బంధం చాలా గొప్పది. నేను ఎప్పుడైనా పసుపు కుంకుమలతోనే చనిపోతాను అని అంటుంది చంద్రిక. చంద్రిక అని చెప్పి చంద్రిక భుజంపై వాలిపోతూ ఉంటారు. చూడండి, ఇకపై ఎక్కువగా దిగులు పడద్దు, ఎందుకంటే ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది అని చెప్పి ఇక తను తీసుకువచ్చిన జ్యూస్ని హర్షవర్ధన్కి జాగ్రత్తగా తాగిపిస్తూ ఉంటుంది చంద్రిక. అప్పుడే జగదీష్ అలాగే రమాదేవి వస్తూ ఉంటారు. ఇక ఇద్దరు ఒక్కసారిగా హర్షవర్ధన్కి ఇటువైపు చంద్రిక జ్యూస్ తాగించడం చూసి, అబ్బా ఎలాంటి సీన్ చూసావు చెల్లి, పద పద నీతో మాట్లాడాలి అని చెప్పి జగదీష్ రమాదేవిని తీసుకువెళ్తారు. అన్నయ్య, దాన్ని నేను చంపేస్తాను అనగానే ఆపు రమాదేవి, చంపేస్తాను పొడి చేస్తాను అంటే ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే బావ మొన్న హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు చంద్రిక దీక్ష చేసి మరీ ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు ఆ చామంతి సిపిఆర్ చేసి మరీ ఆ స్ట్రోక్ వచ్చిన బావగారిని బ్రతికించేసింది.
ఇద్దరినీ పని వాళ్ళుగా పెట్టుకున్నా వాళ్ళే బావగారి మనసులో చోటు సంపాదించుకున్నారు రమాదేవి. నేను నీ గురించి ఎంత కవర్ చేసినా అది వృధా ప్రయాసే. ఆ చామంతి మన వీలునామాలన్నీ చింపి మన ముఖానే కొట్టింది. ఎవరైనా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారా అనగానే, అయితే ఏంటన్నయ్యా ఇప్పుడే వాళ్ళిద్దరినీ బయటికి గెంటేస్తాను అనగానే, నువ్వు గెంటేస్తే హర్షవర్ధన్ బావగారు చంద్రిక నా భార్య, నా కొడుకు ప్రేమ్ అని చెప్పి వాళ్ళతో వెళ్ళిపోతాడు. ఆస్తి కూడా వాళ్ళతోనే వెళ్తుంది. ఇక నీకు నీ కొడుకుకి మిగిలేదేంటి చెల్లమ్మ? పైగా నిన్నే నమ్ముకునున్నా నాకు నా కూతురికి ఏమిస్తావు అనగానే, అంటే అన్నయ్య ఆ చంద్రిక రెచ్చిపోతూ ఉంటే అనగానే, రెచ్చిపోవటం లేదు, వాళ్ళు బావగారు కావాలనుకుంటున్నారు, మనం ఆస్తి కావాలనుకుంటున్నాం, అంతే, వాళ్ళకి మనకి తేడా అనగానే, లేదు హర్షవర్ధన్ నాకు ఇష్టం అనగానే, ఎందుకు చెల్లమ్మ ఫస్ట్ భర్త వేణుగోపాల్ని కూడా ప్రేమించి చేసుకున్నావు, ఏమైంది చెప్పు? వేణుగోపాల్ ఖచ్చితంగా ఎక్కడున్నాడో తెలీదు, ఇప్పుడు హర్ష నీ భర్త అయ్యాడు, కానీ హర్షవర్ధన్ ఆస్తి కోసమే కదా. కానీ రేపు కేర్ టేకర్ని తీసుకుని వచ్చి ఆ చంద్రిక కనీసం బావగారి రూంలోకి వెళ్ళనివ్వకుండా కాపాడుకో. ఒక నెల రోజుల తర్వాత బావగారు కోలుకుంటారు. అప్పుడు ఖచ్చితంగా ఎవరికీ చెప్పకుండా వీలునామాని రెడీ చేసి నీ పేరు మీద ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయించుకో అనగానే, సరే అన్నయ్య, నీకు తెలిసిన కేర్ టేకర్ అక్కడ ఏం జరుగుతున్నది హర్ష ఆలోచనలతో సహా మనకి చెప్పాలి అనగానే, రేపే వస్తారు చెల్లమ్మ అని అంటారు జగదీష్. ఇటువైపు నిషా అలాగే రోజా కూడా వాళ్లకు నచ్చిన కేర్ టేకర్ని హర్షవర్ధన్కి చూసుకునేలా హర్షవర్ధన్తో మంచిగా ఈ నెల రోజులు ఉంటే ఆస్తి తమకి రాస్తారన్న ఆశతో వాళ్ళిద్దరు కూడా చెరో కేర్ టేకర్కి మాట్లాడుతూ ఉంటారు. బాబు ఏం కావాలి? మీరు భోజనం చేయలేదు, భోజనం వడ్డిస్తాను పదండి అనగానే, చామ్ నాకు భోజనం వద్దు, నాకు మంచి స్వీట్ కావాలి అనగానే, బాబు అయ్యగారు కోలుకున్నారు కాబట్టి నాకు హ్యాపీగా ఉంది, సరే ఏం స్వీట్ చేయను, హల్వా చేయనా అనగానే, చామ్ హల్వా కంటే ఇంకా మంచిదైన స్వీట్ ఏంటో తెలుసా? మనసులో ప్రేమ. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనన్నా నీకు ఇష్టం చామ్. కానీ మొన్నటిదాకా అమ్మకి ఈ కుటుంబానికి ఎవరికో లోపల కొంచెం భయమున్నా ఈరోజు అది పోయింది. ఎందుకంటే ఈ ఇంట్లో అందరికీ సమాధానం చెప్పే వ్యక్తిగా నువ్వు నా మనసులో ఇంకా గొప్ప వ్యక్తిగా ఉండిపోయావు.
చూడు చామ్, నిజంగా ఇంటికి నీలాంటి కోడలు కావాలి. నాన్న నిన్ను కూతురి కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు. మరి నేను నిన్ను ఈ ఇంటి కోడలుగా ఆయనకి కానుకివ్వాలి కదా. నీకు నా మీద ప్రేమ ఉంది, నేను పెద్దింటి వాడిని అనుకుంటున్నావు, కానీ నీకంటే గొప్ప వ్యక్తిని కాదు చామ్. అందుకే ఈ ఇంటి కోడలిగా ఆ భగవంతుడినైనా ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగానే బాబు అనగానే, చామ్ నా మీద నీకు నమ్మకం లేదు కదా, నీ మెడలో తాలిబొట్టు కట్టే ముందు నీకొక తీయనైన గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి తన చేతిని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని, చూడు చామ్, మనిద్దరిది పవిత్రమైన ప్రేమ, ఈ ప్రేమని ఎవ్వరూ విడదీయలేరు. అతి త్వరలో ఇంట్లో చిన్న కోడలుగా నువ్వు రాబోతున్నావు అని అంటూ ఉంటారు ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఇటు జగదీష్ కేర్ టేకర్ని ఒకరిని తీసుకుని వస్తారు. రోజా నిషా కూడా తీసుకుని వస్తారు. ఇక చామంతి అలాగే ఇటువైపు చంద్రిక అందరూ హాల్లో నించుని ఉంటారు. ఇక ప్రేమంటారు, వదిన ఎవరు వాళ్ళు అనగానే ఇక రమాదేవి అంటుంది, ఎవరు రోజా అనగానే, అదేంటత్తయ్యా మామయ్య గారికి ఒంట్లో బాగోలేదు కదా, తన కోసం కేర్ టేకర్ని తీసుకొచ్చాను, చాలా బాగా తను చూసుకుంటుంది, మన అవసరం ఉండదు, ఇదిగో ఇప్పుడు మనకి తెలియకుండా హాస్టల్లోకి వచ్చింది కదా, అంతా తనే చూసుకుంటుంది అనగానే, అలాగా కనీసం చూసుకుంటుంది అంటున్నావు, ఒకవేళ తను కూడా బయటికి వస్తే అప్పుడెలా చూసుకుంటారు, అందుకే అక్క నీకంటే నేను ఒక అడుగు ముందుకు వేశాను, ఇదిగో ఈ అమ్మాయి నర్సింగ్ చేసింది, అలాగే హెల్త్ ఇష్యూస్ ఎలాగూ మామయ్యకున్నాయి కాబట్టి మామయ్య గారిని అప్పటికప్పుడే కాపాడుకుంటారు అని అంటూ ఉంటుంది నిషా తీసుకొచ్చిన ఇంకొక కేర్ టేకర్ని. ఇక జగదీష్, ఓ వీళ్ళిద్దరినీ మీరు ముందే సెట్ చేశారా, కానీ బావగారికి చక్కగా సాంప్రదాయంగా పద్ధతిగా జ్యూసెస్ అలాగే తనకి కబుర్లు ఇక కథలు చెప్తూ మనసుని ఉల్లాసంగా ఉంచే ఇదిగో ఇలాంటి కేర్ టేకర్ని తేవాలి. రామ్మా మణిహారం అనగానే, మణిహారమా అనగానే లేదు రత్నం అని చెప్పి అంటారు. అన్నయ్య ఈ అమ్మాయి చేస్తుందా అనగానే, అయ్యో రమాదేవి చక్కగా చేస్తుంది, మనం ఏం చెప్తే అదే చేస్తుంది అనగానే ఇక ప్రేమంటారు. అంటే అందరూ కేర్ టేకర్ని తీసుకొచ్చి నాన్నగారిని చూడాలనుకుంటున్నారా అనగానే, మరేం చేయాలరా, నువ్వంటే ఖాళీగా ఉన్నావు కాబట్టి నాన్నని చూసుకుంటావు, ఇక్కడ అందరూ బిజీగానే ఉన్నారు అని అంటారు అరుణ్. అన్నయ్య బిజీగా ఉండి ఏం చేస్తున్నావు, ఖచ్చితంగా మూడు పూట్ల కడుపుకి భోజనమే చెయ్యాలి కదా, ఆరోగ్యం బాగోకపోతే ఇంట్లోనే ఉండాలి కదా, మరి అలాంటప్పుడు డబ్బేమైనా నీకు సేవ చేస్తుందా, డబ్బేమైనా నీకు తిండి పెడుతుందా అనగానే, ఏరా నోరు లెగుస్తుంది, పని వాళ్ళతో సహవాసం ఎక్కువైంది కదా అనగానే, ఆ పని వాళ్ళే ఈరోజు నాన్నని బ్రతికించారు. చూడండి అన్నయ్య, నేను ఖాళీగా ఉంటున్నాను అనుకోవద్దు. తల్లిదండ్రుల ప్రేమ దైవం కంటే ఎక్కువంటారు. నాన్న ఈరోజు ఇలా మనతో ఉన్నారు అంటే దానికి కారణం చామ్ నేనే. అది నేను గొప్పగా చెప్పుకోవటం లేదు. మీరందరూ కేర్ టేకర్స్ని పెట్టాలని అనుకుంటున్నారు, కానీ నాన్నని నేను చూసుకుంటాను అనగానే ఇంతలో హర్షవర్ధన్ వస్తూ ఉంటారు. ఇక పరుగు పరుగున నాన్న మీరెందుకు అనగానే, చూడు ప్రేమ్, అందరితో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అందుకే వచ్చాను అనగానే, ఏం చెప్పాలండి, గదిలో ఉండి పిలిస్తే చెప్పేవాళ్ళు కదా అనగానే, చూడు రమా, ఎవరు ఎలాంటి వారు అన్నది ఒక్కొక్కసారి ఎవ్వరికీ తెలీదు. కానీ ఆస్తిపాస్తులున్న ప్రతి ఒక్క తల్లికి తండ్రికి తెలిసిపోతుంది. కొడుకులు పెళ్ళయ్యేదాకే మన పిల్లలు, పెళ్ళయ్యాక వాళ్ళ భార్యలు చెప్పినట్టు వింటారు. ఇక కూతుర్లంటావా, ఒకవేళ అల్లుడికి చెప్పైనా సహాయం చేస్తారు, అల్లుడికి చెప్పకపోయినా కూతుర్లు సహాయం చేస్తారు. కానీ భార్య ఎప్పుడూ మన పక్కనే మన మంచి కోరుకుంటూ మన కోసమే బ్రతుకుతారు భార్యాభర్తలు. అలాంటి భార్యవి నువ్వని నువ్వు అనుకుంటున్నావా అని అంటారు. హర్ష అలా అంటావేంటి అనగానే, చూడు రమా, మనిషి ప్రాణం కంటే విలువైంది ఆస్తి అనుకుంటున్నావని నాకు అర్థమైంది. అందుకే ఎక్కడి నుండో కేర్ టేకర్స్ని తీసుకొచ్చి నా బాగోగులు చూడాలనుకుంటున్నారు. నాకు ఏ కేర్ టేకర్ అవసరం లేదు. అమ్మా చామంతి, నువ్వు ఎలాగూ లా కాలేజీ సెమిస్టర్కి వెళ్ళాలి, అందుకే చంద్రిక నన్ను అన్ని విధాలుగా జాగ్రత్తగా చూసుకుంటుంది అనగానే రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి మామయ్య గారు, చంద్రిక వంట చేస్తుంది కదా అనగానే, చూడండమ్మా, వంట చేయడమే కాదు, ఇంట్లో ఎవరికీ హెల్త్ బాగోకపోయినా నేనే చూసుకుంటాను, హైగారిని జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంటుంది. అవసరం లేదు అని అంటుంది ఇక రమాదేవి. ఎందుకు రమా, చంద్రిక నా బాగోగులు చూసుకుంటే నీకెందుకు అభ్యంతరం? ఒకవేళ చంద్రిక చూసుకోకపోతే నువ్వు నా భార్యవి కాబట్టి నువ్వే నా కేర్ టేకర్గా ఉండు. అలా లేని పక్షంలో ఈ ఇంట్లో ఉన్న చామంతి చదువుకుంటుంది. ఇక చంద్రిక నమ్మకమైన వ్యక్తి, అలాంటి వ్యక్తికి నేను ఖచ్చితంగా గౌరవిస్తాను అని అంటారు.
నాన్న మంచి చేశావు. చందమ్మ మా నాన్నని జాగ్రత్తగా నువ్వే చూసుకోగలవు అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇక రోజా కోపంతో, ఏంటత్తయ్యా మావయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, చంద్రిక కేర్ టేకర్ ఏంటి, బయట వాళ్ళు ఉన్నారు కదా అనగానే ఇక రమాదేవి, రోజా ఒక్క మాట కూడా చెప్పకుండా కేర్ టేకర్స్ని ఎవరు తీసుకురమ్మన్నారు, నేనేదో ఆయనకి నచ్చ చెప్పేదాన్ని కదా, నిన్న విషయం వల్ల ఆయన చాలా కోపంగా ఉన్నారు, మీరందరూ ఆస్తుల గురించి రచ్చ రచ్చ చేసేసరికి అనగానే, ఏ అత్తయ్య మీకు మాత్రం ఆశ లేదా, మీరు కూడా ఏకైక చక్రం తిప్పాలనుకున్నారు కదా అని అంటుంది రోజా. ఇంతలో నిషా వాళ్ళ నాన్నగారు బావగారు, పోనీలే ఈ ఇంట్లో వాళ్ళే ఎప్పటి నుండో పనులు చేస్తున్నారు కాబట్టి మీకు నమ్మకం ఉంది, కానీ దానికంటే ముందు నిషాకి ప్రేమ్కి పెళ్లి చేయాలి కదా అనగానే, అదిగో రమాతో మీరు మాట్లాడతారు కదా, రమాకే అన్ని విషయాలు చెప్తారు కదా, పెళ్లి విషయం కూడా రమాకే చెప్పండి అని అంటారు. చెల్లమ్మ బావగారు బాధలో ఉన్నారు, ఇక ముహూర్తాలు ఎప్పుడు పెట్టించుకుందాం అనగానే, అన్నయ్య ముహూర్తాలు పెట్టించే ముందు ఒక విషయం చెప్తాను, ఆస్తుల గురించి మీరు ఇప్పుడే అడగకూడదు, ఎందుకంటే ప్రేమ్ గురించి అన్నీ తెలిసి మీరు ఈ సంబంధం ఓకే చేశారు, ప్రేమ్కి ఎలాగో ఆస్తుల వాటా వస్తుంది, ఇప్పుడు మళ్ళీ మీరు లాయర్ని పెట్టించి మరీ సగం ఆస్తి రాయించుకోవాలని అనుకోవద్దు అనగానే, అంటే ఏంటంటే మీరు మాట్లాడుతున్నది అనగానే, నిషా ప్రేమంటే నీకు ఇష్టం, నిశ్చితార్థమైంది, పెళ్ళయ్యాక ప్రేమ్ నువ్వు సంతోషంగా ఉండాలి, అలాగే మీ నాన్నగారు ఎలాగూ రాజకీయ పలుకుబడి ఉంది, ప్రేమ్ని ఖచ్చితంగా రాజకీయంగా పై పైకి తీసుకురండి, ఎలాగూ ఆస్తులు కొడుకులకి చెందాల్సినే కాబట్టి చెందే పరిస్థితి వస్తుంది అనగానే, సరే ఆంటీ, ఇక ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది, డాడీ మమ్మీ మీరు ముహూర్తాలు పెట్టించండి, ఇక పెళ్లి విషయంలో మనం అనగానే, చూడండి అన్నయ్య ఎంగేజ్మెంట్ అలా అయ్యిందని ప్రేమ్ పెళ్ళి సింపుల్గా ఏమీ జరగము, హర్ష కోలుకుంటారు, ఖచ్చితంగా అంగరంగ వైభవంగా నిషా ప్రేమ్ పెళ్లి జరుగుతుంది అని అంటుంది రమాదేవి. ఇక ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు హర్ష అంటారు, చంద్రిక నాకు భోజనం తీసుకురా అని అంటారు. సరే అని చెప్పి ఇక చంద్రిక భోజనం తీసుకుని వస్తుంది. చంద్రిక అన్నం కలుపుతూ ఉంటే, చంద్రిక ఒకటి మాత్రం నిజం, నాకు ఏదీ తృప్తి లేదు, ఇలా నువ్వు నా కేర్ టేకర్గా ఈ విషయంలో నేను నియమించినందుకు నాకు హ్యాపీగా ఉంది.
ఆస్తులు పక్కన ఉన్నా ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అనగానే నాకు కూడా, ఎందుకంటే నేను ఇప్పుడు మీకు దగ్గరగా మీకు అన్ని సేవలు చేస్తాను. మీరు ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు, ఏ ఆస్తి నాకు వద్దు, మీరే నాకు గొప్ప ఆస్తి అని అంటుంది ఇక చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.